Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కోలార్, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹280 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹320 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹120 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹120 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹250 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹270 కలకడ టాప్ రేట్. ఈరోజు చాలా మార్కెట్లు ధరలు అయితే ఓ ఇంచుమించుగా స్వల్పంగా కొన్ని ధరలు అయితే పెరగడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.